ఆ యుద్ధాలలో అందంగా కట్టుకున్న భవనాలన్నీ ఏం చేసుకుంటున్నారండి? నేలమట్టం చేసుకుంటున్నారు. అందంగా కట్టుకున్న వంద వంద వందల వందలు అంతస్తులు కట్టుకుంటున్నారు. నేపాల్ అంటే మూడు మూడు లక్షల కోట్లు పెట్టి ఒక ఇంద్రభవనం లాంటిది కట్టారంట. అది కట్టడానికి సుమారు ఎనిమిది సంవత్సరాలు పట్టింది. కూల్చడానికి అర నిమిషం పట్టలేదు, అర గంట పట్టలేదు. అది కూల్చేశారు. నిన్న నేపాల్లో భయంకరమైన తిరుగుబాటు జరిగింది. ఆ తిరుగుబాటులో టూరిస్టులు ఉండడానికి ఒక పెద్ద భవనం కట్టారనమాట. దాంట్లో ఆ టూరిస్టులు దానికోసం అది ఏర్పాటు చేశారు. ఆ దాంట్లో టూరిస్టులు ఉంటే కొన్ని కోట్ల రూపాయలు ఆ లాభం వస్తుంది. అలాంటి దాన్ని ఈ తిరుగుబాటుదారులు ఏం చేశారంటే కూల్చివేశారు. ఇలా ఎంత అందంగా కట్టుకుంటున్నవన్నీ కూడా భూమి మీద ఏమైపోతున్నాయి? కూలిపోతున్నాయి. శాశ్వతం కాదు అని అర్థమైపోతుంది. ఈ శరీరం కూడా శాశ్వతం కాదు. చనిపోయిన మరుక్షణం మనం ఎక్కడ వెళ్ళిపోతామంటే.